హలో హాయ్, నేను మీ నవీన్. ఈరోజు మనం అక్కడ లెక్కనే ఏజ్ ఇరవై సంవత్సరాల ఏజ్లో మనం తీసుకున్న బెనిఫిట్స్ ఏంటివి? ఒకటి టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ రెండు కోట్ల రూపాయలకి, సహజ మరణం ఒక కోటి రూపాయలు, యాక్సిడెంటల్ యాక్సిడెంటల్ డెత్ ఒక కోటి రూపాయలు, టోటల్ రెండు కోట్ల రూపాయలకి ఒక టర్మ్ పాలసీ తీసుకున్నాము. టర్మ్ పాలసీ వచ్చేసి ఇయర్లీ ఫార్టీ త్రీ థౌసండ్, అంటే హాఫ్ ఇయర్లీ మనం పే చేస్తున్నాం కాబట్టి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు పే చేస్తున్నాము. టోటల్గా ten years premium, ten years అంటే forty three thousand into ten, four lakhs thirty thousand. In case మన ఏజ్ అప్పుడు ఎంత, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ స్టార్ట్ చేసిన టోటల్ టర్మ్ పీరియడ్ ఎంత, థర్టీ ఇయర్స్. థర్టీ ఇయర్స్ అన్నప్పుడు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్కి వస్తున్నాం. మనము ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ లోపు చనిపోతే టూ రెండు కోట్ల రూపాయల కవరేజ్ మనకి, లేదా ఒక కోటి రూపాయల కవరేజ్ మన ఫ్యామిలీకి అందుతుంది. లేదు మనకి ఎలాంటి చనిపోనంటే చనిపోయినప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి మనకి టోటల్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్కి మనకు ఒక ఫార్టీ త్రీ ల్యాక్స్ అనేది మనకి ఫిక్స్డ్ అమౌంట్ అనేది ఆ రోజు మనం కట్టిన ప్రీమియం అమౌంట్ని తీసేసుకోవచ్చు, ఎలాంటి అదనపు బెనిఫిట్స్ లేకుండా, రైట్. ఇంకోటి పిఎస్పి అకౌంట్, మనం శాలరీ తీసుకున్న డే వన్ నుంచి అంటే సర్వీస్ క్లోజ్ అయ్యేంత వరకు పిఎస్పి అకౌంట్ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి దీని ద్వారా లైఫ్ కవరేజ్ చేసి వన్ పాయింట్ ఫైవ్ అంటే ఒక కోటి రూపాయలు యాక్సిడెంటల్ పాలసీ, మరి ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ల్యాక్స్ రూపీస్ అనేది మనకు అదనంగా బెనిఫిట్స్. మనం ఇంతకుముందు పోలీస్ శాలరీ ప్యాకేజ్ వీడియోలో చెప్పుకున్నాం ఈ విషయాల గురించి, రైట్. మన ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్కి ప్రొటెక్షన్, టర్మ్ పాలసీ complete, P S P కూడా క్లియర్. ఇప్పుడు సేమ్ ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్లో మనం ఏ విధంగా డెవలప్ అవ్వాలి, ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, రైట్. ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో మనం సర్వీస్కి వచ్చినాక ఒక ఆరు నెలలు అయిపోయినాక మనకు పర్సనల్ లోన్ అనేది బయట ప్రైవేట్ బ్యాంకులలో దొరికే ఛాన్స్ ఉంది. అప్పుడు ఇప్పుడు ముప్పై ఐదు వేల రూపాయల శాలరీ వస్తుంది కాబట్టి మీకు అరౌండ్ పదకొ పదకొండు నుంచి పన్నెండు లక్షల రూపాయలు మీకు పర్సనల్ లోన్కి వస్తుంది. దీని టెన్యూర్ ఎంత, సిక్స్ ఇయర్స్. మీరు ఏ ఏజ్లో తీసుకుంటారు, twenty five years. Twenty five plus six thirty one years. So thirty one ఇయర్స్లో మీది కంప్లీట్ అయిపోతుంది. ఈ ట్వెల్వ్ ల్యాక్స్తో ఏం చేయాలి, మనం ఒక మంచి ఏరియాలో వంద నుంచి నూట ఇరవై గజాల స్థలాన్ని తీసుకోవాలి, ఓకేనా. వంద నుంచి నూట ఇరవై గజాల స్థలాన్ని తీసుకుంటే మనకి పన్నెండు లక్షలకి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ప్రీమియం కట్టాల్సి ఉంటుంది. సో మనకి యావరేజ్ ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు వేసుకున్నా మనకి పన్నెండు నుంచి పదమూడు వేలు ఖర్చులకు మిగులుతాయి, పెద్ద ఇబ్బంది అవ్వదు, ఓకేనా. నెక్స్ట్ ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మనకి థర్టీ వన్ ఇయర్స్కి వచ్చేలో ఫ్లాట్ లోన్ అయిపోద్ది, రైట్. ఇప్పుడు మన శాలరీ బెనిఫిట్ చూద్దాం. మనకి డిపార్ట్మెంట్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక టూ ఇయర్స్ అంటే మన ప్రొవిజన్ డిక్లేర్ అయ్యే టైంకి ఇరవై ఏడు సంవత్సరాలు కదా, ఇరవై ఏడు సంవత్సరాలకి మన ప్రొవిజన్ అయిపోతే, ప్రొవిజన్ అయిపోయినాక కూడా అదే ఇరవై మన టూ ఇయర్స్ మ్యారేజ్ కూడా అనుకున్నాం. సో ట్వంటీ సెవెన్ ఇయర్స్లో మనం మ్యారేజ్ చేసుకుంటే మన ప్రొవిజన్ కంప్లీట్ అయిపోద్ది. ప్రొవిజన్ ట్వంటీ సెవెన్ ఇయర్స్కి మనకి మ్యారేజ్ అనుకున్నాము, ట్వంటీ సెవెన్ ఇయర్స్లో ఈ personal loan two years complete అయిపోయి ఉంటుంది. నెక్స్ట్ టూ ఇయర్స్ అనుకుంటే నెక్స్ట్ టూ ఇయర్స్లో ఫస్ట్ బేబీ ప్లాన్ చేసుకుంటాం, అప్పటికి మన లోన్ అయిపోయి ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఓకేనా. నెక్స్ట్ వన్ ఇయర్ వేసుకుంటే ఫైవ్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ వల్ల ఏమవుతుంది, మన సర్వీస్ అనేది ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయితే మనకి డిపార్ట్మెంట్లో ఉన్న పెద్ద లోన్స్, ఫ్లాట్ లోన్ కానీ హౌస్ లోన్ కానీ బెనిఫిట్ వస్తుంది. సో జనరల్గా నువ్వు టైం అంతా వృధా చేసుకొని ఐదు సంవత్సరాలు అయిపోయినాక అప్పుడు ఫ్లాట్ లోన్కి వెళ్ళి ఫ్లాట్ లోన్ ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ కట్టుకొని తర్వాత మళ్ళీ హౌస్ లోన్కి వెళ్ళి ఇంత టైంని వృధా చేయడం కంటే సర్వీస్కి వచ్చిన డే వన్ నుంచి కూడా నువ్వు పక్కా లైఫ్కి సెక్యూరిటీ కల్పించుకుంటూ ఫ్యూచర్ని ఇలా ప్లాన్ చేసుకుంటే మనకి థర్టీ ఇయర్స్లో థర్టీ ఇయర్స్ అయిపోయినప్పుడు మనకి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి మనకు హౌస్ లోన్ లేదా ఫ్లాట్ లోన్ ఎలిజిబిలిటీ కోసం. కానీ ఇక్కడ మనం పర్సనల్ లోన్ తీసుకుని ఆల్రెడీ ఫ్లాట్ లోన్ పర్చేజ్ చేసుకున్నాం. సో ఒక ఇయర్ కూలింగ్ పీరియడ్ అనుకోండి, ఎందుకు మనకు ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ కదా పర్సనల్ లోన్ టర్మ్ వచ్చి. సో అక్కడ ఒక ఇక్కడ thirty plus one one year gap ఉంది కాబట్టి వన్ ఇయర్ కూలింగ్ పీరియడ్ అనుకుంటే ఫైవ్ ఇయర్స్లో సిక్స్ ఇయర్స్ మనకు లోన్ కంప్లీట్ లోన్ కంప్లీట్ అయ్యి మనకి ఫ్లాట్ లోన్ వస్తుంది, ఫ్లాట్ మన చేతిలో మిగులుతుంది. ఇది అయిపోయినాక నెక్స్ట్ సెవెంత్ ఇయర్లో మనం హౌస్ లోన్కి వెళ్ళొచ్చు. డిపార్ట్మెంట్లో మన హౌస్ లోన్కి వెళ్తే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ తీసుకొని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ప్రీమియం పెట్టుకుంటాం, forty twenty five years plan చేసుకుంటాం. సో ఈ పీరియడ్ అయిపోయి థర్టీ వన్ ఇయర్స్ అవుతుంది. ఈ థర్టీ వన్ ఇయర్స్లో ఈ thirty one one year cooling period అనుకుంటే థర్టీ వన్ ఇయర్స్లో మనకి ఈ పర్సనల్ లోన్ అయిపోయి మనం మన డిపార్ట్మెంట్ పరంగా హౌస్ లోన్ ఫ్లాట్ లోన్కి వెళ్ళే అవకాశం ఉంది. సో ఆల్రెడీ మనం ఫ్లాట్ అనేది పర్సనల్ లోన్ మేము పర్చేజ్ చేసినాం కాబట్టి హౌస్ లోన్కి వెళ్ళచ్చు direct. So six years personal loan అయిపోయాక సెవెంత్ ఇయర్స్లో నువ్వు హౌస్ స్టార్ట్ చేయొచ్చు. నీ ఓన్ హౌస్ని నువ్వు ఇక్కడ డిపార్ట్మెంట్కి వచ్చిన ఏడు సంవత్సరాల లోపే ప్లాన్ చేయొచ్చు. ఓకేనా? ఇక్కడ వన్ ఇయర్స్ మనకు పర్సనల్ లోన్ కంప్లీట్ అయిపోద్ది. థర్టీ ఇయర్స్కి మనకు ఫైవ్ ఇయర్స్ సర్వీస్ అయిపోద్ది డిపార్ట్మెంట్లో. సో మనకి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయినాక డిపార్ట్మెంట్లో ఫ్లాట్ లోన్ కానీ హౌస్ లోన్ కానీ తీసుకునే ఆపర్చునిటీ ఉంటుంది. సో ఈ పర్సనల్ లోన్ ఇంకా వన్ ఇయర్ పెండింగ్ ఉంటుంది. సో ఈ వన్ ఇయర్ మనం కూలింగ్ పీరియడ్ అనుకుందాం. కూలింగ్ పీరియడ్ అనుకున్నాక ఈ వన్ ఇయర్ తర్వాత మనకి పర్సనల్ లోన్ కంప్లీట్ అయిపోద్ది. అది కంప్లీట్ అయినాక మనం సెవెంత్ ఇయర్లో సర్వీస్కి వచ్చిన సెవెంత్ ఇయర్లో డైరెక్ట్ డిపార్ట్మెంట్లో హౌస్ లోన్కి వెళ్తాం. ఎందుకంటే పర్సనల్ లోన్ ఫ్లాట్ లోన్ తీసేసుకున్నాం కదా, మిగిలింది ఒక హౌస్ లోన్. హౌస్ లోన్కి డైరెక్ట్ వెళ్తాం. సెవెంత్ ఇయర్లో హౌస్ లోన్ తీసుకుంటాం. ఇక్కడ సెవెన్ ఇయర్స్ సర్వీస్ అయింది కాబట్టి ఈ సెవెన్ ఇయర్స్ ఇన్ బిట్వీన్లో ఎక్కడొక్కడ మనకు ఒక పీఆర్సీ అనేది తగులుతుంది. పీఆర్సీ తగిలినప్పుడు ఆల్రెడీ మీకు థర్టీ ఫైవ్ థౌసండ్ శాలరీ ఉంది. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ అనేది పీఆర్సీ వల్ల శాలరీ అయిపోయింది అనుకోండి, fifty thousand to sixty five fifty five thousand వరకు మనం శాలరీ ఎర్న్ చేసుకున్నాం. సో అప్పుడు హౌస్ లోన్కి వెళ్ళినప్పుడు హౌస్ లోన్కి మనం twenty years twenty five years టర్మ్కి twenty five years టర్మ్కి మనం ఒక thirty to thirty five thousand మనము హౌస్ లోన్ పెట్టుకున్నప్పటికీ ఇంకా ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది మన ఫ్యామిలీ బ్యాలెన్సింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకు ఆల్రెడీ ఈ ఇయర్లీ ఎర్నింగ్ చేసుకుని eighty three thousand five hundred rupees అనేది ఇంకొంచెం పెరుగుతుంది, వన్ ల్యాక్ రూపీస్ వరకు అచీవ్ అవుతుంది పిఆర్సీ వల్ల. సో ఇక్కడ వచ్చిన అమౌంట్ని పిల్లల ఎడ్యుకేషన్ కానీ లేకపోతే ఇందులో ఒక ఫిఫ్టీ థౌసండ్ పిల్లల మీద ఇక్కడ మనకు salary thirty five thousand E M I వెళ్ళిపోతే ఒక twenty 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 five thousand అనేది మన ఫ్యామిలీ మెయింటెనెన్స్ అనేది మిగులుతాయి. ఓకేనా? మనకి ఇక్కడ ఆల్రెడీ ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఫర్ ఇయర్లీ ఇన్కమ్ అనేది ఏదైతే ఉందో మన పిఆర్సీ వల్ల మనకి ఎస్ఎల్ఎస్ ఏఎస్ఎల్ఎస్ కూడా పెరుగుతుంది. సో అది ఒక వన్ ల్యాక్ రూపీస్ అవుతుంది. ఈ వన్ ల్యాక్ రూపీస్ పిల్లల ఎడ్యుకేషన్కి వాడుకోవచ్చు మనము. లేదు అందులో ఇంకేమైనా సేవింగ్ చేయగలిగితే ఆ అమౌంట్ పిల్లలకి స్మార్ట్ స్కాలర్ కానీ ఇంకేదైనా ఫిక్స్డ్ డిపాజిట్ లాంటి ప్లాన్లకి యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? రైట్. ఇంకా మీకు ఇంకేమన్నా one or two thousand save చేసే ఆపర్చునిటీ ఏమైనా మిగిలితే ఈ మ్యారేజ్ అయిన ట్వంటీ సెవెంత్ ఇయర్స్ నుంచి మీ మిస్సెస్కి yearly two thousand or three thousand P P F అనేది ఒకటి ప్లాన్ చేయండి. ఫర్ మంత్ టూ థౌసండ్ అనుకుంటే yearly twenty four thousand, average fifteen years ఉంటుంది, ఒక three lakhs fifty eight thousand అవుతుంది. ఆ three lakhs fifty eight thousand అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే మీ మేడంకి ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్నాయి, ఒక fifteen around thirty seven or forty years అవుతుంది. సో ఫార్టీ ఇయర్స్ అప్పుడు మన బేబీ వచ్చేసి మనం సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఉంటుంది. మీకు ఇక్కడ ఈ టర్మ్ పాలసీ అనేది ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్లో ఉంటుంది కాబట్టి అప్పుడు ఈ పీపీఎఫ్ అమౌంట్ మన పిల్లల ఎడ్యుకేషన్కి బల్క్లో యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా టర్మ్ పాలసీ కానీ పీ ఆల్రెడీ పిఎస్పి అనేది మనకు క్లియర్ అయిపోయింది. లాస్ట్ ట్వంటీ డేస్ నుంచి మనం దీని గురించి మన స్థాయిలో అవేర్నెస్ కలిగిస్తున్నాం కాబట్టి ఇది ఒకటి కంప్లీట్ అయిపోద్ది. నెక్స్ట్ టర్మ్ పాలసీ కానీ term policy, P P F, పర్సనల్ లోన్, వీటిపైన ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు double nine one double two one double three zero seven video video కింద డిస్క్రిప్షన్లో కూడా నా ఫోన్ నెంబర్ ఇస్తా. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కమ్యూనికేషన్ చేయొచ్చు. నాకు వీలైనంత వరకు మీకు అవేర్నెస్ కలిగించడానికి నేను ప్రయత్నిస్తాను. ఈ వీడియో మీకు మీ భవిష్యత్తుకి ఎంతో కొంత యూజ్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. Thank you so thank you thank you so much. అవకాశం ఉంటే మీతో పా మీ ఈ ఈ వీడియోలు ఇంకొంతమందికి ఫ్రెషర్స్కి అవేర్నెస్ కలిగించే విధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ నవీన్. బాయ్. డిపార్ట్మెంట్కి వచ్చిన పది సంవత్సరాల లోపే మీరు వెల్ సెటిల్ అవ్వచ్చు. మీరు తర్వాత ఇరవై సంవత్సరాల సర్వీస్ని ఎంజాయ్ చేయొచ్చు. లేదు ఈ స్టార్టింగ్ స్టేజ్లో మీరు చిన్న చిన్న వాటికి ఈఎంఐలు కట్టడానికి క్రెడిట్ కార్డు తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పొరపాటున కూడా క్రెడిట్ కార్డుని తీసుకోవద్దు. క్రెడిట్ కార్డు వల్ల ఏంటంటే అనవసరమైన ఖర్చులు పెంచుకునే అవకాశం ఉంటుంది. ఈఎంఐ లైఫ్ స్టైల్కి అలవాటు పడతాము, దానివల్ల బ్యాంకులు బాగుపడతాయి, మీరు బాగుపడరు. సో మ్యాక్సిమం ఇంకా ఎలాంటి ఖర్చు లేని పీరియడ్ ఏదైతే మనకు సెవెన్ ఇయర్స్ ఉందో ఈ సెవెన్ ఇయర్స్ని ఎవరైతే నేను చెప్పిన విధంగా ప్లాన్ చేసుకుంటారో మీ భవిష్యత్తులో మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు.
ఓకే, లేదు ఇప్పుడు అంతా వృధా చేసుకొని మిగిలిన కాలం అంతా ఇరవై సంవత్సరాలు సస్తూ బతుకుతూ ఈఎంఐలు కట్టలేక ఏదో ఒక రొటేషన్కి అడ్జస్ట్మెంట్ కాక ఫ్రెండ్స్ కాడ మంత్లీ ఒక ఐదు వేలు పదివేలు బదులు తీసుకుంటూ ఇలా కొట్టుమిట్టాడుతూ జీవితాంతం గడపాల్సి వస్తుంది. Thank you so much. ఈ విషయాన్ని వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు వీలైనంత మంది ఫ్రెషర్స్కి అవేర్నెస్ కలిగించే విధంగా షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, bye.